అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. సమాధానం దొరకని ప్రచారాస్త్రాలను ప్రయోగించి జనాలని పిచ్చోళం చేయడంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిది అంది వేసిన చెయ్య. ఈరోజు ఒక ప్రచారాస్త్రాన్ని సంధించారు. దాదాపుగా దానికి ఎవరు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. దాని ఉచ్చులో సామాన్యులు చాలామంది పడిపోయి అదే ప్రశ్నిస్తున్నారు వాళ్ళు కూడా. ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు నీకు నేరుగా ప్రయోజనం కల్పించినట్లయితే, అంటే నీ ఇంటికి మంచి చేశాడు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి. అంటే సంక్షేమాల ద్వారా బటన్ నొక్కుతుంటాడు కదా, అట్లా నేరుగా ఆయన అకౌంట్లోకి కానీ డబ్బులు పెడితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి అని చెప్పడం వాళ్ళ సారాంశం. నేను దీన్ని ఇంకొక విధంగా చెప్తా. రాష్ట్రం సంకనాకిపోయినా పర్లేదు, ఎవడు ఆడ దూకి సచ్చినా పర్లేదు, నిరుద్యోగులు దాదాపుగా రేపు ఎల్లుండో వాళ్ళ అగాత్యానికి పాల్పడతారు, ఆ స్థితికి వెళ్ళిపోయినా పర్లేదు, దోపిడీ దొంగలు ఈ రాష్ట్రాన్ని కబ్జా చేసేసినా ఇబ్బంది లేదు, ఈ రాష్ట్రం దివాలా తీసి అప్పుల పాలైపోయింది ఆల్రెడీ. 10 లక్షల కోట్లు 11 లక్షల కోట్లు అంటున్నారు. 10-11 లక్షల కోట్లు అప్పులు అయిపోయి దివాలా తీసేసినా నువ్వు కన్నెత్తి కూడా ఆ వైపు చూడొద్దు. నేరుగా బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి గారు నీ అకౌంట్లో డబ్బులు వేశారు కాబట్టి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయి. దీనికి ఒక కథ చెప్తా మీకు. ఇది కథే, వాస్తవం కాదు. ఒక గుడిలో దోపిడీ దొంగలు పడ్డారు. మొత్తం దోచేసుకున్నారు, నగలు, అక్కడ ఉండే విలువైన సామాను మొత్తం దోచేసుకున్నారు. పోతా పోతా ఉంటే అక్కడ ఒక ముష్టోడు కనిపించాడు వాళ్ళకి. వాళ్ళకు ఒక అనుమానం వచ్చింది, వీడు మమ్మల్ని ఏమన్నా గమనించాడా అని చెప్పేసి. సరే, వాడిని కొట్టడమో లేకపోతే వాడిని హింసించడమో ఇదంతా ఎందుకు, మనం ఏదో దోచుకొని వెళ్ళిపోతున్నాం కాబట్టి వీడు కేవలం అడ్డు మనకు అనుమానం ఉంది కాబట్టి అని చెప్పి నేరుగా పోయి వాడి దగ్గరికి వెళ్ళిపోయి ఒక నగ వాడి చేతికి ఇచ్చేసి, అరే నువ్వు ఈ జీవితం మొత్తం అడుక్కు తిన్నా కానీ ఇంత సంపాదించుకోలేవు, కాబట్టి ఈ విషయాన్ని ఎవరికి చెప్పబాకని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళు ఆ సొమ్మంతా దోచుకొని వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు చెప్పండి, ఈ రాష్ట్రం అప్పులు పాలైపోయి దివాలా తీసినా పర్వాలేదా? నీ పక్కన ఉండేవాడు సర్వనాశనం అయిపోయినా పర్వాలేదా? ఇంకా ఏది జరిగినా కానీ పర్వాలేదు, మేము జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కిన అకౌంట్లో డబ్బులు వేసాడు కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారి కోటు వేస్తానని డిసైడ్ అయిపోతే ఎవరు చేయగలిగింది ఏం లేదు. కొన్ని వాస్తవాలను కూడా మీరు గ్రహించండి. ఒక ఆడపిల్ల ఒంగోలు జిల్లాలో ఎవరో కొంతమంది ఆకతాయిల అమ్మాయిని ఆట పట్టిస్తున్నారని ఆ తమ్ముడు పోయి, ఆ అమ్మాయి తమ్ముడు పోయి ప్రశ్నించితే ఆడి నోట్లో గుడ్డలు గుక్కి కిరసనాలు పోసి తగలబెట్టేశారు.
శ్రీకాకుళంలో ఒక యువకుడు ఇసుక అక్రమ దందా మీద ప్రశ్నిస్తే వాడిని పోలీస్ స్టేషన్లోనే గుండు కొట్టారు. ఆడు రాష్ట్రపతికి ఫిర్యాదు చేసుకుంటే రాష్ట్రపతి దీని మీద విచారణ చెయ్యండి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తే ఇప్పటి వరకు జరగల. మొన్న హైకోర్టులో ఆడికి అనుకూలంగా తీర్పిచ్చింది కేసు కట్టమని చెప్పి. ఎన్నో దారుణాలు. మాస్క్ అడిగాడని చెప్పి సుధాకర్ డాక్టర్ని పిచ్చోని చేసేసి అతని చావుకు కారణమయ్యారు. ఇలాంటి ఎన్నో సంఘటనలు పుంగనూరో లేకపోతే చిత్తూరు జిల్లాలో ఎక్కడో నాకు తెలియదు. మద్యం గురించి ఏదో రేట్లు ఏంది, ఈ క్వాలిటీ ఏందని ప్రశ్నిస్తే చివరికి ఆడే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు మీ నోట్లో డబ్బులు పెడుతున్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఏమీ ప్రశ్నించకూడదు. మీకు నిజంగానే ప్రశ్నించే ధైర్యం ఉందా మీకు ఈరోజు? ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దారుణాలు, పరిపాలన మీద మీకు ప్రశ్నించే ధైర్యం ఉందా ఈరోజు? గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి. ఎంతకాలం బానిసలుగా బతుకుతారు? ఎవరి కోసం బానిసలుగా బతుకుతారు? జగన్మోహన్ రెడ్డి గారి కోసం బానిసలుగా బతుకుతారా? ఇది ప్రజాస్వామ్య దేశం. నియంతలకి నియంతృత్వానికి ఇక్కడ తావే లేదు. ప్రభుత్వం ప్రజలకి బానిసగా పనిచేయాలి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే మీరు ఆ అధికారాన్ని ఇచ్చింది. మీరేసే ముష్టి ఓట్ల మీద వాడికి ఇచ్చిన ముష్టి బతుకనమాట. ఎవరికైనా సరే, ఎవరైనా కానీ అనవసరం. మీరేసే ఓటు అనేది వాళ్ళు అడక్క తింటే మీరు వేసిన ముష్టి. ప్రభుత్వం మీకేమి తాయిలాలు వాళ్ళ సొంత ఆస్తులు లేకపోతే ఇంకోటి ఇంకోటి తాకట్టు పెట్టి మీకు ఇవ్వట్లేదు. ప్రభుత్వం సంపాదించిన డబ్బే పేద ప్రజలకి వివిధ రకాలుగా వాళ్ళకి చేయూత ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది. ఈరోజు ఒకటి గమనించండి అందరు కూడా, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ మీద, జనసేన మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు? ఏముంది, ఆయన అంత మంచి చేసే నాయకుడైతే తెలుగుదేశం పార్టీని జనసేనని భూస్థాపితం చేయాలని ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నాడో మీకు అందరికీ తెలుసు కదా. ఇక్కడ కీలకమైన పాయింట్ ఏంది? తెలుగుదేశం పార్టీ జనసేనే మీకు అడ్డు. తెలుగుదేశం పార్టీ జనసేన అడ్డు తొలగిచ్చేసారు అనుకోండి, ఇక నెక్స్ట్ టార్గెట్ మీరే. అది గమనించండి మీరు. ఈ ఎన్నికల్లో 2024లో అబ్బా ఒక ఛాన్స్ ఇచ్చాం కదా, ఏదో అమాయకుడు ఏదో చేయలేకపోయాడు, ఏదో మనం ఒక్కోసారి పొరపాట్లు జరుగుతుంటాయి కాబట్టి ఇంకొక అవకాశం ఇద్దామని మీరు ఏదన్నా పొరపాటు చేశారా, ఈసారి జనసేన తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ఉండదు. డైరెక్ట్ అటాక్ సామాన్య ప్రజలే.
అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తున్నాయా? మీకు న్యాయం చేస్తుందా? ఈరోజు కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎమ్మెల్యే సిఫార్సు లేనిదే కేసు కట్టలేని పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద, janasena పార్టీ మీద, janasena నాయకుల మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. వాటి మీద కేసు ఇస్తే తీసుకోవట్లేదు. సరే, వాళ్ళు ఒక రాజకీయ పార్టీగా ఎన్ని ఇబ్బందులైనా పడతారు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేశారు, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు, పవన్ కళ్యాణ్ గారిని నిర్బంధించారు, లోకేష్ గారి యువగళం పాదయాత్ర మీద ఎన్నో కేసులు పెట్టారు. ఎందుకు పెడుతున్నారు ఇదంతా? వాళ్ళు అడ్డం ఉన్నారు కాబట్టే వాళ్ళని అడ్డు తొలగించుకోవడం కోసమే పెడుతున్నారు. వాళ్ళు అడ్డు తొలగిపోయారు అనుకోండి, ఇంకా మీరే డైరెక్ట్ అటాక్. ఇవన్నీ కూడా ప్రజలు ఒకసారి గమనించండి, మంచి వైపు నిలబడండి, దయచేసి చెప్తున్నాం. ఒకవేళ మీరు అధికారాన్ని ఇచ్చినా ఈసారి ఆయనకి నొక్కడానికి బటనే ఉండదు. ఆల్రెడీ నెల నెల పోయి 2000 కోట్లు 3000 కోట్లు రిజర్వ్ బ్యాంక్ దగ్గర అప్పు తెచ్చుకునేవాడు మళ్ళా ఆయనకు అధికారం ఇస్తే ఏం చేయగలడు? ఆయన చేతులు ఎత్తేస్తాడంటే కేవలం అధికారం అనేది ఆయనకు అండ. మీరు చూశారు కదా, 5 సంవత్సరాల నుంచి కనీసం ఆయన వ్యక్తిగత కేసులకు కూడా కోర్టుకు అటెండ్ కావట్లేదు. ఇది బహిరంగ రహస్యమే. ఆయన మీద ఉండే అవినీతి కేసుల్లో తప్పు చేశాడని ఎవరు అనట్లేదు, నేనైతే అనట్లే, ఎందుకంటే కోర్టులో ఉంది కాబట్టి. కనీసం ఆ 5 సంవత్సరాలుగా కోర్టుకు కూడా అటెండ్ కావట్లేదంటే అధికారం అనేది ఎంత అవసరమో జగన్మోహన్ రెడ్డి గారికి, దానికోసంగా ఎంత వరకైనా దిగజారుతారు, ఎన్ని అబద్ధాలైనా ప్రచారం చేస్తారు. దయచేసి ఈ ఎన్నికల విషయంలో మీరు కొంచెం ఆలోచించి ఓటేస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.